M news కి స్వాగతం. MANDAPETA పట్టణంలో TDP జనసేన BJP ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేగుళ్ళ జోగేశ్వరరావు ఈ రోజు TDP జనసేన BJP నాయకులు కార్యకర్తలు మోటార్ సైకిళ్లపై ర్యాలీగా వెంటరాగా పట్టణంలో ఎన్నికల ప్రచార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ ఏపీలో ప్రజల జీవన ప్రమాణాలను తీవ్రంగా దిగజార్చేలా పాలన సాగిస్తున్న వైసీపీ రాక్షస పాలనను ఇంటికి పంపేందుకు రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. రాష్ట్రంలో తమ ఉమ్మడి పార్టీల అభ్యర్థులు నూట యాభై స్థానాల పైన ఎమ్మెల్యే అభ్యర్థులు, అలాగే ఇరవైకి పైగా ఎంపీ అభ్యర్థులు కూడా ఘన విజయం సాధిస్తారని వేగుళ్ళ జోగేశ్వరరావు ధీమా వ్యక్తం చేశారు.
MANDAPETA నియోజకవర్గ ఉమ్మడి TDP ఎమ్మెల్యే అభ్యర్థి వేగుళ్ళ జోగేశ్వరరావుతో పాటు జనసేన నేత వేగుళ్ళ లీలాకృష్ణ, BJP, జనసేన, TDP నేతలు నిర్వహించిన బైక్ ర్యాలీకి అపూర్వ స్పందన లభించింది. ఈ సందర్భంగా TDP ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఏడో వార్డులో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ MLC తోట త్రిమూర్తులకు ఇప్పటికీ శిరోమండనాలు చేయడం సరదా అని, దళితులకు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం చేసిన శిరోమండనం చేసిన కేసులో ఉన్న MLC తోట ఇప్పుడు MANDAPETA TDP ఎమ్మెల్యేగా ఉన్న తనకు కూడా శిరోమండనం చేస్తానని MLC తోట అంటున్నాడంటే తోటలోని అహంకారం ఎంత ఉందో ప్రజలు గమనించాలన్నారు. MLC తోట MANDAPETA లో రౌడీయిజం, దందాలు చేయడం తోట నైజమని, అటువంటి తోటకు రాబోయే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని వేగుళ్ళ జోగేశ్వరరావు పిలుపునిచ్చారు. జనసేన నేత వేగుళ్ళ లీలాకృష్ణ మాట్లాడుతూ MLC తోట రెండు మూడు వేల కోట్ల రూపాయలు ఎన్ని అక్రమాలు చేసి సంపాదించారో రామచంద్రాపురం ప్రజలకు తెలుసన్నారు. MANDAPETA రౌడీయిజాన్ని పెంచి పోషిస్తున్న తోట త్రిమూర్తులకు చెందిన బ్రోకర్లు కూడా MANDAPETA పోలీస్ స్టేషన్ను అడ్డాగా చేసుకుని ప్రజలను పీడించుకు తింటున్నారని, అటువంటి రౌడీ నాయకుడికి తగిన బుద్ధి చెప్పాలని లీలాకృష్ణ తీలో ధ్వజమెత్తారు.
ఒక్కసారి ఆలోచించండి, శిరోమండనం చేసిన వ్యక్తి మనకు కావాలా, లేకపోతే మొట్టమొదటిసారిగా నేను మున్సిపల్ చైర్మన్ అయిన వెంటనే మొట్టమొదటి రోడ్డు ఇదే కోసం దెబ్బగారు రోడ్డు అని చెప్పి టైటిల్ పెట్టి ఎస్సీ ఎస్సీ ఏరియాలో అంటే ఎస్సీల్ని మొట్టమొదటి అగ్రతాంబూలం పెట్టినటువంటి నేను కావాలో ఒక్కసారి ఆలోచించండి. పైగా నేను నిన్న మొన్న ప్రెస్ మీట్ కూడా పెట్టాడు ఆయన. ఆ ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నాడు, నేను శిరోమండనం చెయ్యలేదు, కానీ చెయ్యాల్సి వస్తే ముందు వేగుళ్ళ జోగేశ్వరరావుకే శిరోమండనం చేస్తాను. అది ఆయన బా ఆయన చెప్పే మాటలు. అంటే ఒక మూర్ఖత్వం పిచ్చో నాకు అర్థమవటం లేదు ఆయనకి. ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయినా కూడా ఇంకా ఆయనకి ఆ శిరోమండనం ఇంకా చేయాలి ఇంకా చేయాలి తపన ఆయనలో పోతలేదని చెప్పి దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. ఇంకొక విషయం ఏదో చెప్తున్నాడు అక్కడక్కడ, నేను ఇక్కడే ఉంటాను ఇక్కడే ఉంటానని. కానీ రామచంద్రపురంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు అబ్బాయి నామినేషన్ వేశాడు మొన్న ఇరవై నాలుగో తారీఖు అనుకుంటాను, ఇరవై రెండో. ఆ వేళ ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టాడు.
ఈ పిల్లి మన ఈ సుభాష్ గారు ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికే పోతాడు, స్థానికేతరుడు ఇతను. నేను కానీ పిల్లి బోసు గారు కానీ, నేనంటే త్రిమూర్తులు గారు, నేను కానీ బోసు గారు కానీ నెగ్గినా ఓడినా రామచంద్రపురంలోనే ఉంటాం. ఇవాళ అదందరూ కూడా మన సోషల్ మీడియాలో పెట్టాం. కావాలంటే రేపు పొద్దున మీకు మీకు మీ ఫోన్లు కూడా వాట్సాప్ పెడతామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. నేను చెప్పలేదన్నమాట. పది రోజుల క్రితం మొన్న ఇరవై మూడో తారీఖుని రామచంద్రపురం ప్రెస్ మీట్లో చెప్పాడు. బాబు అర్థమైంది అందరికనే? అక్కడ ఉన్నటువంటి సుభాష్ గారు స్థానికేతరుడు, నేను కానీ, నేనంటే త్రిమూర్తులు గారు, త్రిమూర్తులు గారు కానీ బోస్ గారు కానీ నెగ్గినా ఓడినా రామచంద్రపురంలో ఉంటారట, మండపేటలో ఉండడు. అంటే రామచంద్రపురంలో అయితేనేమో రామచంద్రపురంలో ఉంటానంటాడు, మండపేట వచ్చి మండపేట ఉంటానంటాడు. అదే రెండు నాలుకల ధోరణి. పైగా కబ్జా మీరందరూ చూశారు. మండపేట పబ్లిక్ స్కూల్ పద్నాలుగు వందల మంది పిల్లలు వాళ్ళ భవిష్యత్తును గాలిలో వదిలి మరి ఏ రకంగా ఐదు రోజులు ఆ స్కూల్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని రాక్షస మరి ఒక రాక్షస తెరకి రాక్షస తెరని లేవదీసి మండపేటలో మొట్టమొదటిసారిగా ఒక భయాత్పోదాన్ని కలిగించినటువంటి వ్యక్తి దుర్మార్గుడు శ్రీ తోట త్రిమూర్తులు గారు అని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. ఇరవై ఎనిమిది సంవత్సరాలు దాటినా నాకు శిరోముండనం చేయించాడట ఆయన. ప్రెస్ మీట్ ఒకసారి అయినా చూడండి అందరూ కూడా. అంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడో, ఎంత అహంకారంగా ఎన్నికల ముందే మాట్లాడుతున్నాడంటే దీన్ని బట్టి ఆయన యొక్క ఉద్దేశం, ఆయన నైజం ఎట్లా ఉందో మీరు అందరూ గమనించాలి. అంతేకాదు, మున్సిపల్ ఎన్నికల్లో ఆయనకి వ్యతిరేకంగా చేశారని చెప్పి దళిత సోదరులను తీసుకెళ్లి మోకాళ్ళ మీద నుంచోబెట్టినటువంటి, మొన్న మున్సిపల్ ఎన్నికల్లో మోకాళ్ళ మీద నుంచోబెట్టినటువంటి ఎస్సీలు మోకాళ్ళ మీద నుంచోబెట్టినటువంటి ఎస్సీ వ్యతిరేకి శ్రీ తోట త్రిమూర్తులు గారు అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. విజ్ఞులైన సోదరులు సోదరులు అందరూ ఆలోచించండి, అటువంటి వ్యక్తి మనకు అవసరమా అని చెప్పి మిమ్మల్ని అందరూ అడుగుతా ఉన్నాను. ఏది ఏమైనా మీరందరూ కూడా ఆలోచించి, ఇంకొక విషయం, ఎప్పుడు ఏ ఆపద వచ్చినా ముందుంటాడట. అందుకనేనా నిన్ను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి నిన్ను కూడా ఉండి నీకు రక్షణగా ఉన్నటువంటి రామచంద్రపురం తెలుగుదేశం కార్యకర్తల్ని, కాపు సోదరుల్ని మరి అందరు గాలికి వదిలేసి మండపేట వచ్చావు చెప్పండి. అంటే నువ్వు నాయకుడు అయితే నీ అనుచరుని ఓడిపోయి ఉంటే నీ అనుచరులందరినీ గాలికి వదిలేసి అక్కడ మన వైఎస్ఆర్లు పెట్టి ఇబ్బందులు పడు పడు అని చెప్పి నువ్వు తోక ముడుచుకుని పారిపోయి ఇక్కడికి వచ్చావంటే నీ వైద్య నీ నైజం ఏంటో మేము చెప్పనక్కర్లేదు. రామచంద్రపురంలో నీ అనుచరులే చెప్తా ఉన్నారు. ఇవాళ అదే కోపంతో నీ అనుచరులందరూ కూడా పార్టీని వీడకుండా తెలుగుదేశం పార్టీని కంటిన్యూ చేస్తూ ముఖ్యంగా మీ సోదరుడు కూడా, నీ నీ తోడబుట్టినవాడు కూడా ఇలా తెలుగుదేశం పార్టీలోనే ఉంటే మా ఊరి సంగతి ఇంతే, నేను మాత్రం పార్టీ మారనని చెప్పి నిలబడ్డాడంటే ఆయన మహనీయులు, వాళ్ళ మహనీయులు. నువ్వు గాలి కుదిలేసి నీ కార్యకర్తల్ని నాయకుల్ని నమ్ముకున్న వాళ్ళు గాలి కుదిలేసినటువంటి వాడు ఇక్కడ ఏదో ఉద్ధరిస్తాడట, నమ్మండి. అంటే మన అందరి చెవుల్లో పువ్వులు పెట్టడానికి నువ్వు వచ్చాడు తప్ప వేరే కాదని చెప్పి మీ అందరికీ సవనీగా మన చేస్తూ విజ్ఞులైన MANDAPETA ప్రజలారు ఒకసారి ఆలోచించండి. ఇటువంటి వ్యక్తిని మీ పవిత్రమైన ఓటు ద్వారా తన్ని తగలేసే అవకాశం మీకు వచ్చింది కాబట్టి మరి మీ అందరూ కూడా మీ రెండు
అయితే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ ఈ హైదరాబాద్ లో నరమేధం సృష్టించి అధికారంలోకి రావాలని ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు అధ్యక్ష ఆ రోజుని. ఈ రోజు అటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తికి వారసుడిగా వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కాక మొన్న జరిగినటువంటి తునిలో జరిగినటువంటి బహిరంగ సభలో కాపులకి మేరకు కాపులందరూ మా సమస్యను మరొకసారి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకురావాలని ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటే దాంట్లో ఇటువంటి అరాచక శక్తులన్నీ కూడి దారుణాతి దారుణమైనటువంటి హింసాకాండ సృష్టించినటువంటి పరిస్థితులు చూశారు అధ్యక్ష. ఏది ఏమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు కాపుల్ని బీసీల్లో చేర్చాలి, ఇరవై ఆరు వందల ఇరవై ఎనిమిది వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కాపుల యొక్క పరిస్థితులు చూసి.
తెప్పదగలేసే రకం అని చెప్పి దీన్ని బట్టి మీ అందరికీ అర్థమవుతుంది. మరి అటువంటి నాయకుడు, ఓసవెల్లాంటి నాయకుడు మనకు కావాలా ఆలోచించుకుని పవిత్రమైన మీ ఓటు, రెండు ఓట్లు మొదటి మిషన్ మీద సైకిల్ హరీష్ మాధుర్ గారికి, బాలయోగి గారి అబ్బాయి, రెండో ఓటు నాకు జోగేశ్వరరావుకి, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి అత్యంత మెజార్టీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
మీరందరూ కూడా మన భూములు గతంలో మన విలువ ఎంత, ఈవేళ మన విలువ ఎంత, గతంలో కరెంటు బిల్లు ఎంత, ఈవేళ కరెంటు బిల్లు ఎంత, గతంలో ఇంటి పన్ను ఎంత, ఈవేళ ఇంటి పన్ను ఎంత. గతంలో జోగేశ్వరరావు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు MANDAPETA పట్టణం ఎలా ఉంది, ప్రకాష్ గారు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు MANDAPETA పట్టణం ఎలా ఉంది, ఈవేళ పట్టణంలో పరిశుభ్రత ఎలా ఉంది, శానిటేషన్ ఎలా ఉంది, ఇబ్బందులు ఎలా ఉన్నాయి. మీరు ఇల్లు కట్టుకోవాలంటే డబ్బులు, మీరు ఏదైనా పని చేసుకోవాలంటే డబ్బులు, మీరు ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే పోలీస్ స్టేషన్ చుట్టూరు అర డజన్ మంది బ్రోకర్లు. మీ ఇంటి పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది, వెనకాల రెండు వందల గజాలు, రెండు వందల గజాల్లో పోలీస్ స్టేషన్ ఉంది, ఇరవై గజాల్లో బ్రోకర్లు ఉన్నారు. ఇదా ఇది ఎప్పుడైనా మండపేటలో ఉందా?
మండపేటలో ఎవరా బ్రోకర్లు, ఒకడు ఫోటో స్టూడియో నడుపుకున్నాడు, ఒకడు పళ్ళ బళ్ళ వ్యాపారం చేసుకున్నాడు, లేకపోతే ఒకడు ఆశీలు వసూలు చేసుకున్నాడు, కలిసి బ్రోకరేజీలు చేసి బ్రోకరేజీలు వసూలు చేస్తున్నారు మీ అందరి దగ్గర. ఇదా ఇదా పరిస్థితి మండపేటకి? ఇదా ఇటువంటి దౌర్భాగ్యమైన స్థితి ఎప్పుడైనా ఉందా? ప్రతిపక్షంలో జోగేశ్వరరావు నేను ప్రతిపక్షంలో ఉన్నాం, ఈరోజు అది లేదు. ఇంత చండాలమైన పరిస్థితి మండపేటలో సృష్టించారు. విముక్తి కలగాలంటే మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. మీరందరూ కూడా దళిత సోదరులందరూ చెప్పండి, రేపు జూలై ఒకటో తారీఖు నాడు ప్రతి ఇంటికి ఏడు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు పెన్షను, మూడు వేల రూపాయలు మూడు నెలల వెయ్యి రూపాయలు బకాయి నాలుగు వేలు జూలై ఒకటో తారీఖు నాడు ఇస్తారు. అలాగే ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తారు, ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తారు అని ప్రతీది కూడా ప్రతి కార్యకర్త కూడా ప్రతి మహిళకి ప్రతి పెన్షన్దారులకి చెప్పాలని చెప్పి తెలుగుదేశం కార్యకర్తలకి నాయకులకి ఇక్కడ వచ్చి ఇక్కడ ఇక్కడ ఉన్న దళిత నాయకులకి అందరినీ కూడా పేరు పేరున కోరుతా ఉన్నా. ఈరోజు ఎంతోమంది దళిత నాయకులు ఉన్నారు మండపేటలో. మన జయరాజు ఉన్నాడు, సంజీవ్ ఉన్నారు, ఇలా మన దొరబాబు ఉన్నాడు. ఎవరైనా సరే ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా పది రూపాయలు వసూలు చేశారా, పది రూపాయలు మోసం చేశారా, పది రూపాయలు ఎవరి దగ్గర తీసుకున్నారా? కానీ ఇవాళ చండాలంగా తయారైంది కొన్ని చోట్ల. దళితులకి రక్షణ లేదు. రామచంద్రపురం నియోజకవర్గంలో ఇరవై ఆరు సంవత్సరాల క్రితం గుండు కొట్టించిన వ్యక్తికి అక్కడి నుంచి తవరెత్తే దళితులకి శిరోమండనం చేసిన వ్యక్తి, శిక్ష పడిన వ్యక్తి, అంటే నువ్వు తన దోషాన్ని నిర్ధారించింది కింద కోర్టు, దోషాన్ని నిర్ధారించిన వ్యక్తికి టికెట్ ఇచ్చారు. అటువంటి వ్యక్తి మనం టికెట్లు, అటువంటి వ్యక్తికి ఓట్లేస్తామా? దళితులు మీరందరూ చెప్పాలి దయచేసి. మీరందరూ అటువంటి వ్యక్తికి ఓట్లేసే పరిస్థితుల్లో మండపేట దళితులు ఉన్నారా? అది మీరందరూ గమనించండి. ఎందుకంటే దుర్మార్గం, ఒక దుర్మార్గమైన రాక్షస వ్యవస్థ నడుస్తుంది. అరవై కోట్ల రూపాయల మట్టి కేశవరంలో దోచుకున్నాడు. మండపేట పట్టణంలో అందరినీ బెదిరించి దాదాపు లేఅవుట్ వేసుకున్నాడు. ఈరోజు గోదావరిలో తవ్వుకున్నాడు. పెరుగులంకలో పెరుగులంకలో దాదాపు డెబ్బై ఎనభై కోట్లు మట్టి అమ్ముకున్నాడు. జోగేశ్వరరావు మేము వెళ్తే మా అందరి మీద తెలుగుదేశం నాయకుల మీద కేసులు పెట్టించారు, మా అబ్బాయి మీద కూడా. ఇంత దాదాపు ఈ నియోజకవర్గం వచ్చి దాదాపు మూడు మూడు వందల కోట్లు దోచుకున్న వ్యక్తి అతను. మీరందరూ ఒకటే గమనించండి దయచేసి. పక్కనున్న సత్యానందరావు ఉన్నాడు, కాపులకి కళ్యాణ మండపం బ్రహ్మాండంగా కట్టించాడు. ఈయన రెండు వేల నాలుగులో కళ్యాణ మండపం కట్టిస్తాను కాపులకి అని చెప్పి ద్రాక్షార భీమేశ్వర స్వామి భూమి నాలుగు లక్షలకు పాటపాడి డబ్బు ఆయనే కట్టాడట. కానీ ఈ వేళ వరకు కళ్యాణ మండపం కట్టలేదు సరి కదా. ఆ భూమి అమ్మేసుకుంటానికి ఆ భూమి గ్రామం దారు ద్రాక్షారామం మధ్యకు వచ్చింది, కోట్లాది రూపాయలు విలువ చేస్తున్నాడు ఇప్పుడు. అది కూడా అమ్మేసుకుంటానికి ప్లాన్ చేసుకుంటున్నాడు. అటువంటి వ్యక్తి ఇంకా సమాజానికి ఏం చేస్తాడు? తన కులాన్ని అడ్డం పెట్టుకుని ఈవేళ రెండు మూడు వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్న వ్యక్తి అతను. అదే మరి సత్యానందరావు సంపాదించుకున్నాడు, ఈవేళకి అప్పుల్లో ఉన్నాడు. నాలుగు వందల ఎకరాల రైతు జ్యోతుల నెహ్రూ ఈయనతో పాటు ఎమ్మెల్యే అయ్యాడు. నలభై ఎకరాలకు వచ్చాడు ఆయన.
మరి ఈయనకి ఎన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? దయచేసి కాపు సోదరులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. అతను ఎటువంటి దుర్మార్గుడో. నేను సెటిల్మెంట్లు సెటిల్మెంట్లు చేయకుండా పల్లిపాలు భూమి వచ్చిందా? సెటిల్మెంట్లు చేయకుండా ట్యాక్సీ స్టాండ్ భూమి వచ్చిందా రామచంద్రపురంలో? సెటిల్మెంట్లు చేయకుండా నీకు పొలాలు వచ్చినాయా? మరి మీ నాన్నగారిని మీకు ఎంత ఆస్తి ఇచ్చాడో మాకు తెలియదు కానీ, మీకు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ ఏమి ఇచ్చాడో మాకు తెలియదు కానీ, మరి మీ దగ్గర ఎన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి ఒకసారి మీ గత చరిత్ర ద్రాక్షారంలో ఎవరు అడిగినా చెప్తారు. అటువంటి మీరు ఇవాళ సెటిల్మెంట్లు చేయలేదు, నేను తగులే తీర్చానంటే ప్రజలు నమ్ముతారా? నీకు స్వయంగా ఆయన కూతురు పేరును రాయించుకున్నాడు ఆయన. ఆ డాక్యుమెంట్లు కూడా మీకు నేను అందరికీ రేపు ఎల్లుండి పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ఆ పత్రిక డాక్యుమెంట్లు కూడా మీకు అందరికీ ఇస్తా. దళితులకు చెందవలసిన ముప్పై ఐదు ఎకరాల నలభై తొమ్మిది సెంట్ల భూమిని ఆయన భార్య పేరున, ఆయన కూతురు పేరున, ఆయన తమ్ముడు గారు అబ్బాయిల పేరున, ఎవరైతే దళితులు శిరోమండలంలో ముద్దాయిగా ఉన్న వ్యక్తులు పుండరీకాక్షుడి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్న వ్యక్తి అతను. అటువంటి వ్యక్తి దళితులు కాపాడతాడా? దళితుల భూములు కాపాడతాడా? దళితుల భూములు కూడా లాగేసుకుంటాడు. మీరందరూ కూడా కాపు సోదరులు, అలాగే ఇక్కడున్న నియోజకవర్గంలో ఉన్న అందరూ కూడా గమనించాల్సింది, ఇటువంటి దోపిడీదారుణ్ణి ప్రాణదోలండి. స్వచ్ఛమైన ప్రభుత్వాన్ని అందించేందుకు మీ అందరూ కూడా మాకు సహకరించండి కూటమికి. మిమ్మల్ని అందరినీ పేరు పేరున విజ్ఞప్తి శిరస్సు వంచి కోరుకుంటా ఉన్నాం. మే పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుపై వేయండి. మొదటి ఓటు ఎంపీ గారికి, రెండో ఓటు జోగేశ్వరరావు గారికి. రెండు ఓట్లు కూడా అద్భుతమైన మెజారిటీ ఇచ్చి మండపేట పట్టణం అద్భుతమైన మెజారిటీ ఇస్తుంది. జోగేశ్వరరావు గారికి, తెలుగుదేశం పార్టీకి మండపేట పట్టణం కంచు కోట అని చెప్పి మీరందరూ కూడా పేరు పేరున తెలియజేయండి. అది మన శక్తి, మన యుక్తి అన్నీ మనకు మండపేటలో మేము తెలివైన వాళ్ళు ఉన్నాం. మేము ఎక్కడా కూడా మోసపోం. రామచంద్రపురం ప్రజలు మోసం చేసి ఇక్కడికి వచ్చావు నువ్వు, మేము మోసపోయే పరిస్థితుల్లో లేము అని లాగి తన్నితే జూన్ నాలుగో తారీఖున ఎక్కడికి వచ్చాడో అదే గదిలోకి వెళ్ళి పడాలి. అది ఒక్క మండపేట వల్ల సాధ్యం అవుద్దని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.